ఇంటికి రెండు వేల నిరుద్యోగ భృతి అన్నాడు. ఉద్యోగం ఇవ్వలేకపోతే, ఉపాధి ఇవ్వలేకపోతే ప్రతి ఇంటికి రెండు వేలు ఇస్తానన్నాడు. ప్రతి నిరుద్యోగికి లక్ష ఇరవై వేల రూపాయలు ఎగ్గొట్టాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. బాబు పాలనలో ఏం జరిగింది అని అంటే పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు బలహీనపడ్డారు. ఆ అక్క చెల్లెమ్మలు రుణాల రుణాల భారం గతంలో పద్నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలుంటే ఇవాళ పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల రుణాల భారం అక్షరాల వడ్డీలతో కలిసి తడిసి మోపుడై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు ఇవాళ ఎగబాకింది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీకే రుణాలిచ్చే పథకాన్ని పూర్తిగా ఎగరగొట్టాడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో. చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏం జరిగింది అనంటే మహిళలకు భద్రత, ఐదు నిమిషాల్లోనే పోలీసులు ఉన్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఉదరగొట్టాడు. ఇవాళ పరిస్థితి చూస్తే మహిళా ఎంఆర్ఓను ఒక ఎమ్మెల్యే జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోతా ఉన్నా కూడా కేసులు ఉండవు. చంద్రబాబు గారి బ్యాచ్ మొత్తం విజయవాడలోనే తల్లక తన కళ్ళ ఎదుటినే కాల్ మనీ సెక్స్ రాకెట్ నడుపుతా ఉన్నా కూడా వాళ్ళకి ఏ ఒక్కరికి శిక్షలు కూడా ఉండవు. మహిళలను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసింది ఏమిటి అని అంటే.